సూర్యాపేట పట్టణానికి చెందిన మైనార్టీ సీనియర్ జర్నలిస్టులు మున్సిపల్ వైస్ చైర్మన్ షఫీవుల్లా మరియు పలువురు నూతనంగా ఎన్నుకోబడిన వార్డు కౌన్సిలర్లను ఆత్మీయంగా సన్మానించారు. ఎలాంటి సభ నిర్వహించకుండా సాదాసీదా వాతావరణంలో పరస్పర గౌరవంతో ఈ సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించడం విశేషం. ప్రజాసేవలో ముందుండి కృషి చేస్తున్న ప్రజాప్రతినిధులకు కృతజ్ఞత అభివందనంగా ఈ గౌరవ కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా మున్సిపల్ వైస్ చైర్మన్ షఫీవుల్లాకి శాలువా కప్పి పుష్పగుచ్చం అందజేసి ఘనంగా సన్మానించారు. అలాగే 2వ వార్డు కౌన్సిలర్ సయ్యద్ తన్వీర్ హుస్సేన్, 16వ వార్డు కౌన్సిలర్ షేక్ జహీర్, 34వ వార్డు కౌన్సిలర్ తాహేర్ బిన్ మన్సూర్, 36వ వార్డు కౌన్సిలర్ షేక్ మన్సూర్ బి వారిని కూడా సన్మానించి అభినందనలు తెలిపారు. జర్నలిస్టులు అభినందనలు. మైనార్టీ సీనియర్ జర్నలిస్టులు జహంగీర్, రషీద్, ఎస్కే చాంద్ పాషా, జహీర్, నజీర్ ఖాన్ తదితరులు మాట్లాడుతూ మైనార్టీ వర్గాలకు సముచిత ప్రాతినిధ్యం లభించడం సమాజానికి గర్వకారణమని పేర్కొన్నారు. ప్రజల విశ్వాసాన్ని నిలబెట్టుకుంటూ అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్న ప్రజా ప్రతినిధులను ప్రశంసించారు. ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకురావడం మీడియా బాధ్యత అయితే ప్రజల కోసం నిబద్ధతతో పనిచేసే నాయకులను ప్రోత్సహించడం కూడా తమ కర్తవ్యమని తెలిపారు.
వైస్ చైర్మన్గా నా అభ్యర్థిత్వాన్ని బలపరిచి నన్ను గెలిపించినందుకు కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులకు, ముఖ్యంగా మా నాయకుడు, నా దైవం పటేల్ రమేష్ రెడ్డికి, అదేవిధంగా సర్వోత్తమ్ రెడ్డి గారికి, పోతు భాస్కర్ గారికి, వేణారెడ్డి గారికి, మరియు రమణారెడ్డి గారికి, గట్టు సీను గారికి, తర్వాత వెంకన్ననాయక్ గారికి, అందరికీ పేరు పేరున నా ఎన్నికకు సహకరించిన నా కౌన్సిలర్స్, కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్స్ 33 మంది నాకు ఓట్లేసి ఏకగ్రీవంగా ఎన్నుకున్న కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్స్ అందరికీ కూడా నా పేరు పేరున నా యొక్క నమస్కారాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా సూర్యాపేటలో నేను ఒక మైనారిటీగా ఇక్కడ అన్ని వర్గాలకు ప్రజలకు సేవ చేసేందుకు నేను సిద్ధంగా ఉన్నానని కూడా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ప్రత్యేకించి ముస్లింల అభ్యున్నతి కోసం, ముస్లింల పేదరికాన్ని రూపుమాపేందుకు నా వంతు కృషిగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సూచనల మేరకు మరి వారి యొక్క అడుగుజాడల్లో నడుచుకుంటూ నేను ప్రతి ఒక్క పేద కుటుంబానికి సహాయపడే విధంగా నేను పనిచేస్తానని ఈ అవకాశం కల్పించిన ఆ భగవంతునికి మరి ఒకసారి నేను కృతజ్ఞత వండుకుంటూ ప్రజలకు తప్పకుండా పేద ప్రజలకు నేను పనులు చేస్తానని ఆ అధికారాన్ని నాకు ఇచ్చినందుకు భగవంతుని మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. పెట్టినాను. అయినా కూడా ప్రతి కులానికి, ప్రతి మతానికి నేను చేదోడు వాదోడుగా ఉంటాను. ముఖ్యంగా నేను ఇంకో విషయం తెలియజేసేది, మా యొక్క దళిత బిడ్డ, మా జిల్లా పార్టీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు నర్సన్న గారికి ప్రత్యేక కృతజ్ఞతలు కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.
ओके, ले कार जाते हैं तो रुका क्या? नलगोंडा जा रहे हैं। इधर इधर मैं इधर।
అన్న, వీడియో కొంచెం.
అన్న, ఇది చూడు. నువ్వు అండ వీడియో.
అవును.
చాలు.
తక్కువ.
थोड़ा खिला।
सब लोग, सब ये मिला के ड्राई फ्रूट खिला दो। आदमी थोड़ा खिला दिए। ड्राई फ्रूट स्वीट नहीं है।
सब जने हाथ लगाओ।
हाँ,
सब जने हाथ लगाओ। हाँ।
రైట్.
స్థానిక సంస్థల ఎన్నికలలో 16వ వార్డులో నన్ను అత్యధికమైన మెజార్టీతో గెలిపించినటువంటి మా వార్డు ప్రజలకు, మిత్రులకు, దీనికి సహకరించినటువంటి నా శ్రేయోభిలాషులకు అందరికీ కూడా పేరు పేరున వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వారు నా మీద పెట్టుకున్నటువంటి ఏమైనా ఆశయాలు, పనులు ఉన్నాయో అవి తప్పకుండా నేను ఖచ్చితంగా మా గౌరవనీయులు సర్వోత్తమ్ రెడ్డి గారు, వేనారెడ్డి గారు, పోత్ భాస్కర్ గారి సహకారంతో ఖచ్చితంగా ఆ పనులన్నీ అతి త్వరలోనే ముగింపి క్లియర్ చేసేసుకొని వారి యొక్క ఆశయాలకు తగ్గట్టుగా పనిచేస్తానని, వారి యొక్క ఇచ్చిన ప్రతి హామీ మేరకు నేను కట్టుబడి ఉంటానని, మరొక మారు వారు నన్ను ఆశీర్వదించినందుకు పేరు పేరున 16వ వార్డు ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కొద్దిగా రా, అలా మిడిల్ రా అన్న. రైట్, నువ్వు కొద్దిగా వెనక్కు. Okay. Okay, lips close చేయనా? Okay, right. Right.
ओके, वहाँ भूल गए।
बोलो भाई, क्या कहते हैं?
వెళ్తావా? నువ్వు వెళ్తావా?
ఓకే.
व्हाट्सएप लगाया तुम्हारा, मेरा फोन, पुराने फोन में था आपका नंबर।
बस।
हाँ, शुक्रिया, बहुत बहुत शुक्रिया।
टाइम दिए उससे।
वो टाइम हो जा रहा ना। हाँ, हाँ। शेख भाई का टाइम पकड़े, एक आधा घंटा बात कर, बिठा, अंदर बिठा के थोड़ी देर बात करके।
फोन से बात करते हैं। नहीं, वो
हाँ।
ओके।
అందరికీ ముందుగా మా వార్డు ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే గత సూర్యాపేటలో జరిగిన మున్సిపల్ ఎన్నికలలో 36వ వార్డు తరపు నుంచి బీసీ మహిళగా ఉన్నందున మా అమ్మగారిని నిలబెట్టడం జరిగింది. ఇట్టి ఎన్నికలలో దాదాపు 20 ఏండ్ల నుంచి ఎక్కడ కూడా లేనటువంటి మెజార్టీ ఈరోజు మాకు ఇవ్వడము చాలా గర్వకారణంగా ఉంది. వారికి నేను చాలా రుణపడి ఉంటాను. ఖచ్చితంగా నేను మా వార్డు ప్రజలకైతే ఖచ్చితంగా నేను మాట ఇస్తున్నాను. వారికి ఎల్లప్పుడూ నేను అందుబాటులో ఉండి వాళ్ళకు ఆపద సాపదలలో కూడా ఖచ్చితంగా నేను వారికి సహకరిస్తానని మనవి చేస్తున్నాను. అలాగే భవిష్యత్తులో కూడా మనము పోటీ చేయడం జరిగింది. ఆ పోటీలో కూడా చాలా స్వల్ప ఓట్లతోటి ఓడిపోయాము. అయినా కూడా వెనుక తిరగకుండా వార్డులో ప్రజలను పట్టుకొని, ప్రజల సమస్యలను పట్టుకొని, ప్రజలకు ఆపదలో సాపదలో ఉండి చాలా రకాలుగా మేము సేవ చేయడం జరిగింది. అలాగే కరోనాలో కూడా మేము చాలా ఫైనాన్షియల్గా కూడా చాలా ఇబ్బందికరంలో ఉన్నా కూడా వార్డు ప్రజలు ఉన్న స్థితిని అర్థం చేసుకొని మా సొంత డబ్బుని కూడా లెక్క చేయకుండా చాలా వరకు కూడా మూడు నాలుగు సార్లు మేము వార్డు ప్రజలకు కూడా సర్వీస్ చేయడం జరిగింది. అలాగే ఈ దృష్టిలో మా వార్డు ప్రజలు పెట్టుకొని ఎవరైతే వర్కర్స్ ఉన్నారో వారికి పట్టం కట్టాలని వాళ్ళు మనస్ఫూర్తిగా చేసుకొని మమ్మల్ని భారీ మెజార్టీతో గెలిపించిన మా 36వ వార్డు ప్రజలందరికీ కూడా చేతులెత్తి నేను దండం పెడుతున్నాను. ధన్యవాదాలు. Thank you.
Speed खिलाओ।
अच्छा सिस्टम।
अच्छा पूरे काउंसिलर साहब को।